స్వామియగు వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు, వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి యందు కావలియుండి ఉదయముననే ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండమును నాకిప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలవు. కావుననే విశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానంబగు మదీయ భుజపీఠిపై నీవిట్లధిష్ఠించి ఉన్నావు. ఇక త్వరపడి శ్మశాన వాటికే పోయేదను. ఓ అంధకారమప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రను చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి, కలవారి ఇండ్ల లోపలి విధానమునెత్త నరుగు గొంగలకు ఇది సిద్ధాంచనంబు. మగల ఊరుకనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడు కులటల తార్పుగత్తే. హలవో నలంతి బిడ్డలన్ బట్టి వేటాడు పాడు గూకములకు, పాడు గూకములకు పాడి పంట. మసనంబులోన వింపెసలు ఆరు శాకిని డాకిని తతుల చుట్టాల సురభి. రేలతాంగికి, రేలతాంగికి నల్లని మేలి ముసుగు. కమల జాండంబునకు నెల్ల కన్ను మూత. సత్య విద్రోహి దుర్య సత్య విధితో కటిక చీకటి అలవే దిక్తటములలో.